ఎప్పుడు కాలంలో గోదావరి నదికట్టెకు ఆనుకుని ఉన్న ఒక పెద్ద మామిడి చెట్టులో కోటి అనే కోతి ఉండేది. ఆ కోతి తెలివిగలది, చురుకైనది. ఆ చెట్టు ఎప్పుడూ రుచికరమైన మామిడులతో నిండిపుంటూ ఉండేది. కోటి రోజూ పండ్లు తింటూ, చెట్టు పైకి దూకుతూ, నదిని చూస్తూ ఆనందంగా జీవించేది. అలాగే ఆ నదిలో మోసలి అనే మోసలి కూడా ఉండేది. మొసలి బలిష్టమైనది కాని అంత తెలివైనది కాదు. ఒక ఎండాకాలం రోజున మోసలి నదిలో అలసిపోయి ఆకలితో ఉన్నదా కోటి మామిడులు తింటూ ఉన్నదాన్ని చూసింది. ఓ కోతి, నువ్వు ఏమి తింటున్నావ్ ఏ అని మోసలి అడిగింది. ఇవి మామిడులు చాలా రుచిగా ఉంటాయి, కావాలా ఈ అని కోటి నవ్వుతూ అడిగింది. కోటి ఓ మామిడిని కిందవేసింది. మోసలి తిని ఆనందించింది. అప్పటినుండి ప్రతిరోజూ కోటి మోసలికి మామిడులు వేసే రోజువారీ ఆచారం మొదలైంది. వీరిద్దరి మధ్య మంచి స్నేహం పెరిగింది. ఒకరోజు మోసలి తన భార్యకి ఈ మామిడుల గురించి, కోటి గురించి చెప్పింది. అప్పుడు మోసలి భార్య అతి లోభంగా పతాకమైన ఆలోచన చేసింది. ఇది ఇలా అయితే ఆ కోతికి ఎంత రుచికరమైన హృదయం ఉండి ఉంటుందో. నాకు ఆ కోతి గుండె కావాలి ఇయ్యి అని మోసలిని ఒత్తిడి చేసింది. మోసలి మొదట ఒప్పుకోలేదు. కాని భార్య కాసేపటికి మౌనం వహిస్తానని బెదిరించడంతో అతను ఇబ్బందిగా అంగీకరించాడు. రెండు రోజులకు మోసలి కోటి వద్దకు వచ్చి, స్నేహితుడా, నీకు నదిలో ఓ టూర్ తీసుకెళ్తాను. నీకు నా ఇంటిని చూపిస్తాను అన్నాడు. కోటి తొలుత సందేహపడినా నమ్మకంతో మోసలిపై ఎక్కింది. నదిలో కొంత దూరం వెళ్ళాక మోసలి చెప్పాడు, నిజం చెప్పాలి కోటి, నా భార్య నీ గుండెను తినాలనుకుంటోంది. ఏ కోటి ఒక్క క్షణం దిగ్భ్రాంతికి గురయ్యాడు. కాని తన తెలివిని వాడాడు. ఓ మోసలి, నువ్వు ముందే చెప్పాల్సింది. మేము కోతులు గుండెను మన దగ్గరే పెట్టుకోం. నేను నా గుండెను చెట్టుపైనే వదిలేశాను. నన్ను తిరిగి తీసుకెళ్ళు, తీసుకొస్తాను. ఏ మోసలి నిజంగా నమ్మి తిరిగి వెనక్కి వెళ్ళింది. అడగగానే కోటి వృక్షంపైకి ఎక్కి, ఓ మోసలి.